హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు జస్ట్ మీకు ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. నేను పెళ్ళికి పోయి వచ్చాను అనమాట. పోయి వచ్చేసరికి మొక్కలకంతా నేను వాటరింగ్ ఇచ్చాను. వాటరింగ్ ఇచ్చేసరికి ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట. సిక్స్ సిక్స్ ట్వంటీ అయింది. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసే ప్రతి పని కూడా మనము నేచర్ అనేది మనకి చాలా మనకి నేచర్ అనేది చాలా ఇచ్చింది కాబట్టి మనం nature is god అంటాం కదా. ఇప్పుడు మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, నేను చేసే పని. రండి, మీరు లైవ్లో చూస్తారు. ఓకే, ఇంతకుముందు ఇక్కడ ఇక్కడ దానికి మల్ అక్కడ కనిపిస్తుందా, ఇంతకుముందు కూడా మనకి పక్షి గూడు ఉండేది, అది కింద పడిపోయింది. కింద పడిపోయింది. దాంట్లో ఇంతకుముందు గుడ్డు ఉండేది అనమాట. అదే పక్షి గుడ్డు పెట్టుకొని పిల్లేమో లేపుకున్నట్టుంది. కానీ మనకి ఇక్కడ కనిపిస్తుంది ఈ ఆకు అనేది మనకి టైం అయిపోగానే పండిపోయేసి కింద పడిపోయింది. దాంట్లో గుడ్డు ఉండింది అనమాట. అందుకే చూశాను అనమాట. వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు చూసి చూస్తే కింద పడిపోయింది. కానీ అందులో పిల్ల ఉందో లేదో నాకైతే తెలీదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు దాన్ని మనం ఎలాగో మనం ఆ కొమ్మకి ఈ దారం తీసుకొని కట్టేసి దాన్ని ఇచ్చేయాలనుకున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మనము వాటికి హాని కలిగించకూడదు. ఇటు పక్కరామా, ఇటు పక్కరా, లోపలికి రా, చూపించు. అక్కడ చూ కింద పడిపోయింది చూడు, కనిపించలేదా? వీడియో తీయడానికి కొద్దిగా కష్టంగా ఉంది. మొక్కలు చాలా ఉన్నాయి. అక్కడ తప్పి ఈ దారం పట్టుకో. ఇక్కడ ఉండేది ఇక్కడ ఆల్రెడీ మీకు చూపించాను. షార్ట్ షార్ట్స్ కూడా పెట్టాను అనమాట. చూడండి, ఈ కింద పడిపోయింది. ఆ దారం తీసుకోమా, దారం పక్క ఎనికి పిక్కో, వెనక్కి పడిపోయింది అనమాట. చూడండి, ఇంతకుముందు గుడ్డు ఉండేది. నాకు చాలా బాధ అనిపించింది. ఓ చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే పిల్ల ఉండాది. కనిపిస్తుందా మీకు? చిన్న పిల్ల ఉంది అందులోను, అదిగో కనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్. ఇట్లా పట్టుకోమా, కెమెరా పట్టుకో, ఇట్లా మొబైల్ పట్టుకో, ఇలా ఇట్లాగ పట్టుకో, క్లియర్గా చూపిద్దాము. ఇట్లా పట్టుకో, చూడండి అబ్బా, కనిపిస్తుందా? చిన్న పిల్ల ఇందులో ఉంది, కనిపిస్తుందా? కనిపించలేదా మా అమ్మాయికి వీడియో తీసేకి? చూడండి, ఇప్పుడు చూడండి, మూతి కనిపించిందా? ఇది కింద పడిపోయింది పాపము. వాళ్ళ అమ్మ వచ్చి కింద పాపము చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకైతే వీటికి కొద్దిగా ఏదో ఒకటి సపోర్ట్ ఇచ్చేసి కొద్దిగా సాయం చేద్దామండి. పట్టుకో, ఇలా పట్టుకో. ఇప్పుడు ఈ కొమ్మ ఉంది కదా, ఇది తునిగిపోకుండా మనము ఈ ఈ చెట్టు ఉంది కదా, దీనికి చెట్టు కట్టేస్తాను. అది దారం ఏది ఇందులో ఒక పిల్ల ఉంది ఫ్రెండ్స్. ఒకటి ఉన్నాయి, రెండు ఉన్నాయి, నాకైతే కనిపించలేదు. ప్రజెంట్ అయితే నాకు ఒకటే కనిపిస్తుంది ఇందులోను. అది కింద పడిపోయింది. చాలా నాకైతే బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దాన్ని ఈ మొక్కకి అంటగట్టేస్తాను ఇది ఆకుని. అది వాళ్ళమ్మ చూపి అంత పైన వాళ్ళమ్మ వచ్చిపోతుంది ఫ్రెండ్స్, కనిపిస్తుందా పైన ఆ కడ్డీ మీద? పాపం అది దాని పిల్లని ఏమన్నా చేస్తామని చెప్పేసి చాలా బాధపడుతుంది అది. నేను కూడా దీనికి హాని చేయాలని కాదు, ఏదో మనకు చేతనైన సాయం దీనికి చేయాలని చెప్పేసి నా పట్టుదల. ఇంకా మ్యాక్సిమం అది టెన్ డేస్కి అంతా ఆ రెక్కలు వచ్చి ఎగిరిపోతుంది, కింద పడిపోయింది. నాకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీనికి దారంతో కొద్దిగా సపోర్ట్ ఇచ్చేసి కొమ్మకి అంటగడుతున్నాను. దీనికి నేను దారంతో అంటగడుతున్నా ఫ్రెండ్స్. వచ్చి చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. ఓకే, కట్టేశాను. కనిపిస్తుందా నల్ల దారము? నల్ల దారంతో ఈ విధంగా దాన్ని ఇలా కట్టేశాను అనమాట. కట్టేసి దానికి కొద్దిగా వర్షం పడకుండా కూడా ఈ ఆకు అనేది పైన ఒక ఆకు అనేది ఉంది, ఇందులో అయితే లోపల ఉందన్నమాట. ఇది పక్షి ఆ లోపల ఆ లోపల ఉంది, అక్కడ ఉంది. ఓకే, నేనైతే ఇప్పుడు అది పండిపోయి ఆకు అనేది కింద పడిపోయింది ఫ్రెండ్స్. అది కొన్ని రోజుల వరకు అది సర్వే వరకు, సర్వే కాదు, అది కొద్దిగా రెక్కలు వచ్చి ఎగిరిపోయే వరకు నేను కొద్దిగా ఈ విధంగా సపోర్ట్ అనేది కట్టేసి దారంతో కట్టేశాను.
ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి. Happy gardening, bye. Next మరి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. బాయ్ అండి.